ఓం శ్రీ గణాధిపతే నమః, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. వృషభ రాశి వారికి ఈ నెల పది పదకొండవ తారీఖులలో జరగబోయేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. పట్టిందల్లా బంగారమే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో తెలుసుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఆనందపడిపోతారు. ఇక వృషభ రాశి వారు ఎవరు కూడా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా విషయం అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఫస్ట్ టైం మీరు కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మరికొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే వృషభ రాశిలో పుట్టిన వ్యక్తులు ఏ విధంగా ఉంటారు అని చూస్తే వీరి మనస్సు అనేది ఏ విధంగా ఉంటుంది అంటే ఈ వృషభ రాశి వారి మనస్సు చాలా అంటే చాలా మంచి మనసు అని చెప్పొచ్చు. కాకపోతే ఈ రాశి వారికి అప్పుడప్పుడు కూడా ఎవరైనా వీరి దగ్గరకు సహాయం కోసం వచ్చినప్పుడు వారికి సహాయం చేసిన తర్వాత నా వల్ల వీరు ఏ విధమైన నష్టాన్ని పొందకూడదు, అలాగే నా వల్ల మీరు పూర్తి లాభాన్ని పొందాలి అన్న ఉద్దేశంతో ఎవరు వీరి దగ్గరకు సహాయం కోసం వచ్చినా కూడా వాళ్లకు కల్లా కపటం లేకుండా చిన్న పిల్లల వంటి మనస్తత్వంతో సహాయాన్ని చేసి పంపిస్తూ ఉంటారు. కానీ ఇప్పుడున్న ఈ రోజుల్లో ఈ విధంగా ఎవరు కూడా లేరు అని చెప్పొచ్చు. ఎందుకంటే వృషభ రాశి వారికి ఉన్న మంచి మనస్తత్వం మరెవరికి లేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న ఈ రోజుల్లో వేరే వారు బాగుపడుతూ ఉంటే ఏడ్చే జనాలే ఉన్నారే తప్ప ఎదుటి వారికి మనం సహాయం చేయాలి, ఆ సహాయాన్ని పొంది వారు బాగుండాలని చెప్పి ఈ వృషభ రాశి వారు ఒక్కరే ఎలాంటి ఈర్ష్య లేకుండా ఆలోచించగలుగుతారు. ఇక అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలని చెప్పేటటువంటి మనస్తత్వం అనేది వృషభ రాశి వారికి చాలా ఎక్కువని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ వృషభ రాశి వారు చాలా సున్నితమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారితో ఏదైనా కానీ మాట చెప్పినా, వారు కసురుకున్నా లేదా వారు కోపడినా కానీ వెంటనే వీరికి కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తాయి. కాబట్టి వీళ్ళు చాలా సెన్సిటివ్ పర్సన్స్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారు తన కుటుంబం పరంగా విషయానికి వస్తే మాత్రం ఈ రాశి వారు తన కుటుంబానికి చాలా అంటే చాలా ఎక్కువ విలువను ఇస్తారు. అదేవిధంగా చాలా మంచి ప్రాముఖ్యతను ఇస్తారు. అంటే వీరు తమ తల్లిదండ్రులకు, వీరి జీవిత భాగస్వామికి, అలాగే తమ సంతానానికి చాలా ప్రాముఖ్యతను ఇస్తారు. ఎంతో ప్రేమగా కూడా చూసుకుంటారు. అంతేకాకుండా వీరు తమ కుటుంబానికి చెప్పకుండా ఏ పని కూడా చెయ్యరు. అలాగే వారిని సంప్రదించకుండా ఏ ఒక్క అడుగు ముందుకు వేయరని కూడా చెప్పొచ్చు. ఇక ఈ యొక్క వృషభ రాశి వారు ఏదైనా ఒక పనిని చేపడితే, అంటే ఏదైనా ఒక ముఖ్యమైన పనిని ఈ వృషభ రాశి వారు మొదలు పెడితే ఆ పని కంప్లీట్ అయ్యేంత వరకు అస్సలు వదిలిపెట్టరని చెప్పొచ్చు. ఈ రాశి వారి దగ్గర ఏ విధమైన మనస్తత్వం ఉంటుంది అంటే, నేను కష్టపడాలి, నలుగురిలో కూడా నాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపును తెచ్చుకోవాలి, అలాగే నాకంటూ ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని చెప్పి దానికోసం ఎంతో కష్టపడతారు ఈ వృషభ రాశి వారు. ఇక ఈ రాశి వారు ఎంత దూరమైనా సరే వెళతారు, ఎంత కష్టమైనా సరే చేస్తారు. కడుపు మార్చుకొని మరీ వారు సాధించాలి అనుకున్న లక్ష్యాన్ని అయితే ఖచ్చితంగా సాధించి తీరుతారని చెప్పొచ్చు. ఇక ఈ వృషభ రాశి వారి వారి యొక్క సంతానం విషయానికి వస్తే సంతానానికి చాలా శ్రద్ధ చూపుతారు. సంతానాన్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. తమ సంతానం చదువుల్లో ముందుండాలని చెప్పి రకరకాల ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. అంటే సంతానం పరంగా ఈ వృషభ రాశి వారు ఎంతో కేరింగ్గా ఉంటారు. వీరికి క్రమశిక్షణ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఏ పనిలో అయినా కానీ కుటుంబ పరంగా చూసుకున్నా, లేదంటే వృత్తిపరంగా, ఉద్యోగం, వ్యాపారంలో ఏ రంగంలో ఉన్నా సరే అన్ని పనులన్నీ కూడా సక్రమంగా డిసిప్లిన్గా చేసుకుంటూ ఉంటారు. ఒకరు వేలెత్తి చూపించేట్లుగా ఎప్పుడు కూడా ఈ రాశివారు ఉండరని చెప్పుకోవచ్చు. ఇక వీరు ఎంతో తెలివైన వారు, చాలా సైలెంట్గా ఉంటారు. అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న టైంకి చాలా సవ్యంగా పూర్తి చేస్తారు. ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏ విధంగా సమాధానము చెప్పాలో వీరికి బాగా తెలుసు. ఒకరి చేత ఒక మాట పడరు. అలాగే ఒకరు ఎగతాళి చేసినా గేలి చేసినా అవేవి కూడా వీరు పట్టించుకోకుండా తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్తారు. ఇక ఎవరైతే వృషభ రాశి వారిని గతంలో అవమానించారో, అలాగే ఎవరైతే వీరిని పది మందిలో చిన్న చూపు చూశారో వారు అంతు తేల్చేదాకా వృషభ రాశి వారు అస్సలు వదిలిపెట్టరని కూడా చెప్పొచ్చు. అంతేకాకుండా వీరి జీవితంలో వీరు ఒక స్టేజ్లో ఉంటారు. ఎప్పుడైనా కానీ ఒకరికి ఇస్తారే తప్ప ఒకరి దగ్గర తీసుకునే స్థాయిలో మాత్రం అస్సలు ఉండరు. ఇంకా అంతేకాకుండా ఈ యొక్క వృషభ రాశి వారికి ఒక బ్యాడ్ హ్యాబిట్ అనేది ఉంది అని చెప్పొచ్చు. బ్యాడ్ హ్యాబిట్ అని ఎందుకు చెప్పవలసి వచ్చింది అంటే, ఇక్కడ వృషభ రాశి వారు ఎంతో మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు, ఎంతో మంచి మనసు ఉన్నవారు. అందరూ కూడా ఈ విధంగా ఉంటారు అని అనుకోవడం నిజంగా ఒక బ్యాడ్ హ్యాబిట్. ఎందుకంటే ఎంతో తేలికగా ఎదుటి వారిని గుడ్డిగా నమ్మిస్తూ ఉంటారు. కొంచెం మంచిగా మాట్లాడినా చాలు, కొంచెం మంచిగా ప్రవర్తించినా చాలు, ఈజీగా ఎదుటి వారిని నమ్మిస్తూ ఉంటారు అని చెప్పొచ్చు. కాబట్టి దీని కారణంగా ఈ రాశి వారిని వారు నష్టపరచాలని చెప్పి ఎవరైతే ఆ ఎదుటి వారు ఉంటారో, వీరి యొక్క బాగు కోరని వారు ఎవరైతే ఉంటారో అటువంటి వారు ఈ వృషభ రాశి వారి ఎదుగుదలను ఖచ్చితంగా చూడలేరు. అలాగే వీరు పది మందిలో పలుకుబడిలో ఉంటే అస్సలు ఓర్వలేరు. వీరు డబ్బును సంపాదిస్తుంటే కూడా చూడలేరు.
ఓర్వలేరు కూడా. అటువంటి వారితో కూడా ఈ వృషభ రాశి వారు చాలా క్లోజ్గా ఉంటారు, చాలా మంచి మనసును చూపిస్తారు. వీళ్ళు నా బంధువులు, వీళ్ళు నా వాళ్ళు అన్నట్లుగా ఉంటారు. కాబట్టి అది ఒక్కటి మీరు తగ్గించుకోండి. ఎందుకంటే మీకు కొంచెం మొహమాటం అనేది ఉంటుంది అన్నమాట. ఆ మొహమాటాన్ని మీరు తగ్గించుకుంటేనే జీవితంలో చాలా పై స్టేజ్కి వెళ్తారని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడున్న ఈ ప్రస్తుత రోజుల్లో ఒకరి కింద చెయ్యి చాపి బ్రతకాల్సిన అవసరం మీకు లేనప్పుడు, ఒకరు మీ యొక్క నష్టాన్ని కోరుకుంటున్నప్పుడు వారికి తగ్గ సమాధానం చెప్పి వారితో మీరు రఫ్ అండ్ టఫ్గా ఉండాలే తప్ప వారి ముందు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు లొంగకూడదు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. ఇది మీకు చాలా అంటే చాలా మీ జీవితంలో ఉపయోగపడుతుందని కూడా చెప్పొచ్చు. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ నెల పదవ తారీఖు ఏ విధంగా ఉంటుంది అంటే, పదవ తారీఖు గురువారం రోజున ఈ వృషభ రాశి వారు వర్క్ విషయంలో చాలా బిజీగా ఉంటారు. వర్క్ టెన్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది. దీని కారణంగా ఈ రాశి వారు ఎంతో అలసిపోతారు. వర్క్ పరంగా చూసుకుంటే ఈ రాశి వారికి పనులు చేస్తున్నప్పుడు తీరిక లేకుండా పనులు చేస్తారు కదా, ఆ కారణంగా వీరు కొంచెం మెంటల్ టెన్షన్కి గురవుతారు. ఇక మీ యొక్క ఆరోగ్యం విషయంలో చిన్న చిన్న ఇష్యూస్ రావచ్చు. అవి ఏంటివంటే తలనొప్పి, స్ట్రెస్, మెడ నొప్పి, భుజాల నొప్పులు, గ్యాస్ ఇవన్నీ కూడా కొంచెం ఇబ్బంది పెడతాయి. మీరు ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఒకరితో మీరు ఎప్పుడు కూడా పోటీ పెట్టుకోకండి. మీకు మీరే పోటీ. మీ ఆరోగ్యం మంచిగా చూసుకోవాలని చెప్పొచ్చు. అదొక్కటి కేర్గా చూసుకోండి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మీకు హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే మీరు మాత్రం స్ట్రెస్ ఒత్తిడిని తగ్గించుకోవాలి. ప్రతి పనిని ఒక టైం ప్రకారం టైం టేబుల్ వేసుకొని టెన్షన్ లేకుండా మీరు చేసుకోండి, సరిపోతుంది. ఇక పదవ తేదీన గురువారం రోజున వృషభ రాశి వారికి కుటుంబ పరంగా, సంతానం పరంగా, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎటువంటి డోకా లేకుండా ఉంటుంది. హ్యాపీగా రోజు గడిచిపోతుంది. ఇక పదకొండవ తారీఖున శుక్రవారం రోజున వృషభ రాశి వారికి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఆర్థిక పరంగా అభివృద్ధి ఉంటుంది. డబ్బు అనుకూలంగా రాబోతోంది. మీకు ఈ రోజు అంటే శుక్రవారం రోజున పదకొండవ తారీఖు శుక్రవారం రోజున పట్టిందల్లా బంగారం అవుతుందని చెప్పొచ్చు. కాబట్టి వృషభ రాశి వారికి కుటుంబ పరంగా, సంతానం పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగం పరంగా, వ్యాపారం పరంగా చాలా అంటే చాలా బాగుంటుంది. విద్యార్థులు కూడా చాలా బాగుండబోతుంది. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారికి కూడా చాలా బాగుంటుంది. ఎంతో హ్యాపీగా, సక్సెస్ఫుల్గా, జాలీగా శుక్రవారం రోజు గడిచిపోతుంది. ఎటువంటి టెన్షన్స్ ఉండవు, ఎటువంటి నష్టాలు ఉండవు అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.